Hi, I am Doctor Neelima from Cell Health Clinic. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ prostatomegaly గురించి చెప్తున్నాను. అసలు ప్రోస్టేట్ అనేది ఎందుకు ఎన్లార్జ్ అవుతుంది, ఏ కారణాల వల్ల అవుతుంది, ఆ ప్రోస్టేట్ ఎన్లార్జ్ అవ్వడం వలన ఎలాంటి లక్షణాలు ఉంటాయి మనం ఒకసారి చూద్దాము. ఈ ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ ఉన్న వాళ్ళకి న్యాచురల్ ఫుడ్ తీసుకోవడం వలన ఏ ఏ ప్రాబ్లమ్స్ తగ్గొచ్చో మనం ఒకసారి ఇప్పుడు చూద్దాము. ప్రోస్టాటోమెగలీ అంటే ఏమిటంటే ఎన్లార్జ్మెంట్ ఆఫ్ ప్రోస్టేట్ ని మనము ప్రోస్టాటోమెగలీ అంటాము. మగవారిలో మాత్రమే ఉండే ఒక ముఖ్యమైన గ్రంథి ప్రోస్టేట్ గ్రంథి అని అంటాము. దీనిలో మెయిన్ గా ఏమిటి అంటే ఈ ప్రోస్టేట్ గ్రంథి అనేది యూరినరీ బ్లాడర్ దిగువన మూత్రనాళం ప్రారంభం అవుతున్నప్పుడు మొదట్లో ఒక చిన్న గోలికాయలాగా ఉబ్బినట్టు నాళంపై ఉంటుంది అన్నమాట. ఇది సుమారుగా పదకొండు గ్రాముల నుంచి ముప్పై గ్రాముల వరకు బరువు అనేది ఉంటుంది. ప్రోస్టేట్ గ్లాండ్ గురించి దాని యొక్క అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ గురించి తెలుసుకుందాము. ఫస్ట్ మనము అడ్వాంటేజెస్ గురించి తెలుసుకుందాం. అంటే దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో దీని గురించి ఒకసారి తెలుసుకుందాము. ప్రోస్టేట్ గ్లాండ్ గురించి మెయిన్గా ఫస్ట్ పాయింట్, మూత్రనాళం పైభాగంలో ఉండి మూత్ర నియంత్రణకు ఈ ప్రోస్టేట్ గ్లాండ్ అనేది ఉపయోగపడుతుంది. అంటే యూరిన్ కంట్రోల్ చేయడానికి కానీ యూరిన్ హోల్డ్ చేయడానికి కానీ ఈ ప్రోస్టేట్ గ్లాండ్ అనేది ఉపయోగపడుతుంది. సెకండ్ పాయింట్, వీర్య కణాలని టెస్టికల్స్ నుంచి రిలీజ్ అయ్యి ప్లస్ మాస్టర్బేషన్ చేసుకున్నప్పుడు కానీ లేదా మగవారు కలయికతో ఉన్నప్పుడు కానీ ప్రోస్టేట్ గ్లాండ్ నుంచి బయటికి రావడానికి ఉపయోగపడుతుంది. మరియు వీర్య కణాలని పోషక ఆహారాన్ని అందించేది కూడా ఈ ప్రోస్టేట్ గ్లాండే. థర్డ్ పాయింట్, ఈ ప్రోస్టేట్ గ్లాండ్ అనేది మెయిన్గా మేల్ ఆండ్రోజెనిక్ హార్మోన్ అనేది అలాంటి వాటిల్లో టెస్టోస్టిరాన్ అనేది ఒకటి, వాటి యొక్క ఉత్పత్తికి కూడా ప్రోస్టేట్ గ్లాండ్ అనేది ఉపయోగపడుతుంది. ఫోర్త్ పాయింట్, మెయిన్గా ఏమిటి అంటే మగవారు స్త్రీలతో కలయికతో ఉన్నప్పుడు మూత్రనాళం ద్వారా ఓన్లీ మనకి వీర్యమే బయటికి వస్తుంది. మూత్రం అనేది ఎందుకు రాదు అంటే మూత్రనాళం దిగువన ఉండే భాగమే ప్రోస్టేట్ గ్లాండ్ అంటాము. ఇది మూత్రనాళాన్ని నొక్కి వేసి బ్లాడర్ నుంచి యూరిన్ రాకుండా అలా అణిచివేస్తూ ఉంటుంది. ఇంకొకటి ఏమిటి అంటే టెస్టికల్స్ నుంచి రిలీజ్ అయిన వీర్య కణాలని మరియు ప్రోస్టేట్ గ్లాండ్ ఉత్పత్తి చేసిన జిగురుని ఈ రెండింటిని కలయికతో వీర్య కణాలని బయటికి పంపిస్తుంది. ఒకవేళ మనకి ప్రోస్టేట్ గ్లాండ్ లేకపోతే ఏమవుతుందంటే మూత్రనాళం ద్వారా స్పర్మ్ వస్తుంది, ప్లస్ యూరిన్ కూడా ఆడవాళ్ళ లోపలికి వెళ్ళడం వలన ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ప్లస్ ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. అందువలన మనకి ప్రోస్టేట్ గ్లాండ్ అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. డిసడ్వాంటేజెస్ కిందికి ప్రోస్టాటోమెగలీ ఒకసారి చూద్దాము. ప్రోస్టాటోమెగలీ ఏమిటి అంటే మెయిన్గా ఈ ఈ ప్రోస్టేటోమెగాలి ఎందుకు ఉబ్బుతుంది, ఎందుకు వాచిపోతుంది అంటే మూత్రనాళం పైన కాస్తంత ప్రెజర్ అనేది ఏర్పడడం వలన మనకి యూరినరీ ప్రాబ్లమ్స్ అనేటివి ఎదురవుతూ ఉంటాయి. అవి ఏవేవి అంటే యూరిన్ పాస్ చేసినప్పుడు మంటగా ఉండడం కానీ, యూరిన్ ఆపాపి రావడం కానీ, యూరిన్ వచ్చినట్టు ఉంటుంది కానీ మనం వాష్రూమ్కి వెళ్ళినప్పుడు యూరిన్ అనేది రాదు. కొంతమందికి ఫ్రీక్వెంట్గా యూరినేషన్ అనేటివి చూస్తూ ఉంటాము. ఇట్లాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. డిసడ్వాంటేజెస్ కిందకి ఇది చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏమిటి అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తూ ఉంటాయి. కొంతమంది ఏమిటి అంటే ఫ్రీక్వెంట్గా సెక్సువల్ ఇంటర్కోర్స్లో ఉన్నప్పుడు ప్లస్ మాస్టర్బేషన్ చేసుకున్నప్పుడు ప్రోస్టేట్ గ్లాండ్ మీద ఎక్కువగా కాంట్రాక్షన్ అనేది జరుగుతుంది. దాని వలన ఫోర్స్ఫుల్గా స్పర్మ్ అనేది రా వస్తుంది. దాని వలన మనకి ప్రోస్టేట్ గ్లాండ్ మీద ఎక్కువగా ఒత్తిడి అనేది ఏర్పడుతుంది. దీనిలో మెయిన్గా మనము గ్రేడ్ వన్ ప్రోస్టాటోమెగాలి ఉంటుంది, గ్రేడ్ టూ ఉంటుంది, గ్రేడ్ త్రీ ఉంటుంది, గ్రేడ్ ఫోర్ ఉంటుంది. ప్రోస్టాటోమెగాలి గ్రేడ్ వన్ కిందికి ఎలా చెప్పుకోవచ్చు అంటే ప్రోస్టేట్ అనేది ఎన్లార్జ్ అవుతుంది కానీ ఎలాంటి లక్షణాలు అనేటివి ఉండవు. అంటే ఫ్రీక్వెంట్ యూరినేషన్ కానీ, యూరిన్ ఆపాపి రావడం కానీ ఇట్లాంటి సమస్యలు ఏమీ ఉండవు. గ్రేడ్ టూ ప్రోస్టాటోమెగాలి దీంట్లో ఏమిటి అంటే ప్రోస్టేట్ ఎన్లార్జ్ అవుతుంది, ప్లస్ యూరిన్ అనేది ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటుంది, యూరిన్ ఆపాపి వస్తుంది, యూరిన్ సన్నగా వస్తూ ఉంటుంది, కొన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. గ్రేడ్ త్రీ గ్రేడ్ ఫోర్ ప్రోస్టాటోమెగాలీలో ఏమిటి అంటే యూరిన్ ఆపాపి వస్తుంది, ఫ్రీక్వెంట్ యూరినేషన్ అనేది ఉంటుంది, బాగా ఎన్లార్జ్ అయ్యని ఉంటుంది. దీనిలో మెయిన్గా మనము ప్రోస్టాటోమెగాలీలో ఏమిటి అంటే వాల్యూమ్ అనేది కన్సిడర్ చేస్తాం. వాల్యూమ్ అనేది ట్వంటీ సిక్స్ లోపల అంటే ట్వంటీ టు థర్టీ లోపల ఉంటే మనం గ్రేడ్ వన్ అని చెప్పుకుంటాము. గ్రేడ్ టూ ఏంటి అంటే ఫార్టీ నుంచి థర్టీ టు ఫార్టీ లోపల ఉంటే మనం గ్రేడ్ టూ అంటాము. గ్రేడ్ త్రీ ఏంటి అంటే ఫార్టీ అబోవ్ ఉన్న వాళ్ళని అంటే ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ అట్లా అబోవ్ ఉన్న వాళ్ళల్లో మనము మెయిన్గా ఏం చేస్తామంటే పిఎస్ఏ టెస్ట్ అనేది చేస్తాం. ఒకవేళ మనకి కొందరికి ఓల్డేజ్ పర్సన్స్లో పిఎస్ఏ లెవెల్ అనేది ఎక్కువగా రేజ్ అవుతుంది. అలాంటి కండిషన్లో ఉన్నప్పుడు మనము వాల్యూమ్ అనేది రేజ్ అవుతుంది. ఒకవేళ మనకి వాల్యూమ్ అనేది థర్టీ ఫార్టీ లోపల ఉంటే మనం ఒకసారి పిఎస్ఏ టెస్ట్ చేయించుకోవడం అనేది మంచిది. ఈ పిఎస్ఏ టెస్ట్లో చేయించుకోవడం వలన మనకి అంటే దాని యొక్క పర్సంటేజ్ ఒకవేళ పెరిగితే మనము అల్ట్రాసౌండ్ చేయించుకోవడం మంచిది. మనకు అల్ట్రాసౌండ్ చేయించుకున్న తర్వాత మనకి ఏమన్నా అబ్నార్మల్ గ్రోత్ ఏమన్నా ఉంది అనుకుంటే మనము వేరే ఫర్దర్గా వేరే టెస్ట్కి వెళ్తాం. ఎంఆర్ఐ ఎంఆర్ఐ అబ్డామిన్కి కానీ సిటీ అబ్డామిన్కి కానీ వెళ్తాము. ఇట్లా వెళ్ళినప్పుడు మనకి ఏ ప్రాబ్లం ఉందో డయాగ్నోసిస్ అయ్యి మనం దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిది. మెయిన్గా మనకి ఈ ప్రోస్టాటోమెగాలి రావడానికి గల కారణాలు ఏమిటి అంటే B P H first one benign prostate hyperplasia అంటాము. ఇది మెయిన్గా ఏమిటి అంటే ఓల్డ్ ఏజ్ పర్సన్స్లో చూస్తూ ఉంటాము. అంటే వయసు పెరిగిన వాళ్ళల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాము. అంటే ఫిఫ్టీ నుంచి సిక్స్టీ సెవెంటీ ఈ ఏజ్లో చూస్తూ ఉంటాము. ఈ కండిషన్ అనేది మెయిన్గా యూరెత్రాన్ని నొక్కి వేస్తుంది. దాని వలన మనకి మూత్రం అనేది తరచుగా వస్తూ ఉంటుంది. ఇంకొకటి ఏమిటి అంటే మూత్ర ప్రవాహాన్ని కూడా దాన్ని తగ్గించడం అనేది చేస్తూ ఉంటుంది. బీపీహెచ్ కండిషన్లో ఏమిటంటే యూరెత్రాన్ని నొక్కి వేసి యూరిన్ అనేది తరచుగా వచ్చేటట్టు చూస్తుంది. ప్లస్ యూరిన్ ప్రవాహాన్ని శక్తి కూడా తగ్గించడం వంటి లక్షణాలు అనేటివి కనిపిస్తూ ఉంటాయి. బీపీహెచ్ అనేది ప్రోస్టేట్ గ్లాండ్ యొక్క రోగ సంస్థ నిర్ధారణ. ఇది మ్యాలిగ్నెన్సీ లేకుండా జరుగుతుంది. Second one prostatitis. Prostatitis means inflammation of ప్రోస్టేట్ని మనం ప్రోస్టాటైటిస్ అంటాము. ఇది మెయిన్గా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తూ ఉంటుంది. ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఫ్రీక్వెంట్గా మనకి యూరినేషన్ అనేది వస్తూ ఉంటుంది. యూరిన్ పాస్ చేసినప్పుడు మంటగా ఉంటుంది, పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏమిటంటే ఫీవర్ వస్తూ ఉంటుంది, చలి వణుకు అనేది ఉంటుంది, ఫీవర్ విత్ చిల్స్ అనేటివి ఉంటూ ఉంటుంది. థర్డ్ వన్ ప్రోస్టేట్ యాబ్సెస్. మెయిన్గా కొందరికి ఏమిటంటే ఈ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా ఉండడం వలన కొంతమందికి పస్ కలెక్షన్ అనేది ఏర్పడుతుంది ప్రోస్టేట్ గ్లాండ్లో. ఈ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఏర్పడడం వలన ప్రోస్టేట్ అనేది స్వెల్లింగ్ అవుతుంది, ప్లస్ ఫీవర్ వస్తూ ఉంటుంది. కొంతమందికి డిఫికల్టీ యూరినేట్ అనేది ఉంటుంది, అంటే యూరిన్ పాస్ చేసేటప్పుడు ఎక్కువగా ఇబ్బంది అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. ప్రోస్టాటిక్ సిస్ట్ మెయిన్గా ఏమిటంటే కొంతమందికి ప్రోస్టేట్ దగ్గర నీటి బుడగలు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. దీనివల్ల కూడా మనకి ప్రోస్టాటోమెగాలి వచ్చే ఛాన్సెస్ అనేటివి ఉంటుంది. ఇంకొంత లాస్ట్ వన్ ఏమిటి అంటే ఇది మెయిన్గా చూసుకోవాల్సిన కండిషను ప్రోస్టేటిక్ క్యాన్సర్. మనకి ఈ ప్రోస్టేట్ అంటే పిఎస్ఏ టెస్ట్ చేయించుకున్నప్పుడు ఎప్పుడైతే మనకి ఈ రేంజ్ అనేది ఎప్పుడైతే పెరుగుతుందో పిఎస్ఏ, అప్పుడు మనం కంపల్సరీ అల్ట్రాసౌండ్కి కానీ ఎంఆర్ఐకి కానీ వెళ్ళి కంపల్సరీ ఏ ప్రాబ్లం ఉందో డయాగ్నోసిస్ చేయించుకోవాలి. ఒకవేళ మన ప్రోస్టేట్లో ఏమైనా అబ్నార్మల్ సెల్స్ గ్రోత్ అవుతున్నాయని తెలిస్తే అది మనము ప్రోస్టేట్ క్యాన్సర్ కిందికి చెప్పుకోవచ్చు. ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ ఉన్న వాళ్ళలో ఏ ఏ సిమ్టమ్స్ చూస్తాము అంటే యూరిన్ పాస్ చేసేటప్పుడు మంటగా ఉంటుంది, పెల్విక్ పెయిన్ ఉంటుంది, ప్లస్ యూరిన్ పాస్ చేసేటప్పుడు బ్లడ్ మిక్స్ అయ్యి ఉంటుంది. కొంతమందికి ఏమిటంటే హార్మోనల్ చేంజెస్ వల్ల కూడా మనకి ప్రోస్టాటోమెగాలి చూస్తూ ఉంటాం. ఈస్ట్రోజన్ ఫ్లక్చువేషన్స్ వల్ల కానీ, ప్రొజెస్టరాన్ కానీ, ప్రొలాక్టిన్ కానీ ఇట్లాంటి వలన మనం ఇట్లాంటి కండిషన్స్ వలన మనం ప్రోస్టాటోమెగాలి కండిషన్ చూస్తూ ఉంటాము. కొంతమందికి కంజెనిటల్ కండిషన్స్ వల్ల కూడా మనము ఈ కండిషన్ అనేది చూస్తూ ఉంటాము. ఈ ప్రోస్టాటోమెగాలి సిమ్టమ్స్ అనేటివి ఎలా ఉంటాయి అంటే డిఫికల్టీ యూరినేట్ ఉంటుంది, స్ట్రైనింగ్ యూరినేట్ ఉంటుంది, యూరిన్ పాస్ చేసేటప్పుడు మంటగా ఉంటుంది, యూరిన్ అనేది ఆపాపి వస్తూ ఉంటుంది. కొంతమందికి యూరిన్ పాస్ చేసిన తర్వాత ఎక్కువగా మంట ఉంటుంది, కొంతమందికి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది. ఇంకా సిమ్టమ్స్ అనేటివి కొంతమందికి ఇన్కంప్లీట్ యూరినేషన్ అనేది ఉంటుంది, ఇంకొంతమందికి హెమటూరియా ఉంటుంది, యూరిన్ పాస్ చేసేటప్పుడు బ్లడ్ తో మిక్స్ అయ్యి వస్తూ ఉంటుంది. ఈ విధానము మనము న్యాచురల్ వేలో ఫుడ్ అనేది తీసుకోవడం వలన, అంటే న్యాచురల్ ఫుడ్స్ తీసుకోవడం వలన మనకి ప్రోస్టాటోమెగాలి ఎలా తగ్గుతుందో మనం ఒకసారి ఇప్పుడు చూద్దాము. మెయిన్గా టొమాటో అయితే తీసుకోవాలి. టొమాటోలో మెయిన్గా యాంటీ ఆక్సిడెంట్స్ అనేటివి ఉంటాయి, ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. Plus rich in lycopene quantity అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది ఎక్కువగా మన బాడీలోకి తీసుకోవడం వలన ప్రోస్టేట్ హెల్త్ అనేది ప్రమోట్ చేస్తుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే కుకింగ్ టొమాటో తీసుకోవడం వల్ల, అంటే టొమాటో సాస్ అట్లాంటివి తీసుకోవడం వల్ల దీంతో బయో అవైలబిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. సెకండ్ వన్ పంప్కిన్ సీడ్స్ అనేవి ఎక్కువగా తీసుకోవాలి. పంప్కిన్ సీడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల దీంతో మెయిన్ గా జింక్ కాంపోనెంట్ అనేది ఉంటుంది. Plus omega three fatty acids అనేవి ఎక్కువగా ఉంటాయి. మన బాడీలో రోజు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఎక్కువ తీసుకోవడం వలన, అంటే ఫ్లాక్స్ సీడ్స్ కానీ, చియా సీడ్స్ కానీ, వాల్నట్స్ కానీ, ఫ్యాటీ ఫిష్ కానీ ఇట్లాంటి ఎక్కువ తీసుకోవడం వలన మన బాడీలో ఉన్న ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తుంది. ప్లస్ ప్రోస్టేట్ హెల్త్ ను కూడా ప్రమోట్ చేస్తూ ఉంటుంది. లీఫీ గ్రీన్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, అంటే బ్రౌన్ రైస్ కానీ, బ్లాక్ బీన్స్ కానీ, లెంటిల్స్ కానీ, క్వినోవా కానీ, బ్రౌన్ రైస్ కానీ ఇట్లాంటి ఎక్కువ తీసుకోవడం వలన దీంతో మెయిన్ గా ఫైబర్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. డైజెషన్ ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది, మన బాడీలో ఉండే ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తుంది. ప్లస్ ప్రోస్టేట్లో ఉండే ఇష్యూస్ని తగ్గించడానికి మెయిన్గా నేను చెప్పినవి అనేటివి వర్క్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే గ్రీన్ టీ తీసుకోవడం అనేది మంచిది. గ్రీన్ టీలో యాంటీ ఆక్సిడెంట్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. మెయిన్గా క్యాటచిన్స్ అనేటివి ఉంటాయి. ఇది మన బాడీలో ఉండే ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది. ప్లస్ ప్రోస్టాటిక్ హెల్త్ని సపోర్ట్ చేస్తూ ఉంటుంది. బెర్రీస్ ఎక్కువగా తీసుకోవడం అనేది మంచిది. బెర్రీస్లో బ్లూబెర్రీస్ కానీ స్ట్రాబెర్రీస్ కానీ ఎక్కువగా తీసుకోవడం మంచిది. ఇవి ఎక్కువ తీసుకోవడం వలన ప్రోస్టేట్లో ఉండే సెల్స్ని డ్యామేజ్ అవ్వకుండా చూసుకుంటూ ఉంటుంది. క్రూసిఫెరస్ వెజిటేబుల్స్ తీసుకోవడం అనేది మంచిది. బ్రోకోలీ కానీ, క్యాబేజీ కానీ, క్యాలీఫ్లవర్ ఇట్లాంటివి తీసుకోవడం మంచిది. ఇవి ఎక్కువగా తీసుకోవడం వల్ల వీటిలో మెయిన్గా కొన్ని కాంపోనెంట్స్ అనేటివి ఉంటాయి. ఇండోల్ కాంపోనెంట్స్ కానీ, సల్ఫాఫెరెన్స్ కానీ ఇట్లాంటివి ఎక్కువగా ఉంటాయి. ఇవి ఎక్కువగా తీసుకోవడం వలన ప్రోస్టాటోమెగాలి సమస్య తగ్గుతుంది. ప్లస్ ప్రోస్టేట్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. పొమగ్రెనేట్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. పొమగ్రెనేట్ ఎందుకు తీసుకోవాలంటే దీంతో ఇలాజిక్ యాసిడ్ అనేది ఉంటుంది. ఇది ఎక్కువగా తీసుకోవడం వలన ప్రోస్టేట్లో ఉండే ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి వర్క్ అవుతుంది. ఇంకొకటి ఏమిటి అంటే వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. మనం వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవడం వలన మన బాడీలో ఉండే టాక్సిన్స్ని రిమూవ్ చేయడానికి వర్క్ అవుతుంది. ప్లస్ కిడ్నీ ఫంక్షనింగ్ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది. ప్లస్ యూరినరీ బ్లాడర్ ఫంక్షనింగ్ని కూడా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. ఇన్ఫ్లమేషన్ని కూడా తగ్గిస్తుంది. మనము ఏ ఏ ఫుడ్ తీసుకోకూడదు అంటే కెఫైన్ కానీ, ఆల్కహాల్ కానీ, హై ఫ్యాటీ యాసిడ్స్ కానీ, ప్రాసెస్డ్ ఫుడ్స్ కానీ ఎక్కువగా ఇవి తీసుకోకూడదు. ఎందుకు తీసుకోకూడదు అంటే ఇవి ఎక్కువ తీసుకోవడం వలన యూరిన్ అనేది ఫ్రీక్వెన్సీగా వస్తూ ఉంటుంది. ప్లస్ యూరినరీ బ్లాడర్ దగ్గర ఇరిటేషన్ అనేది ఫీల్ అవుతూ ఉంటాము. ప్రోస్టేట్ దగ్గర కూడా మనము ఇరిటేషన్ అనేది ఫీల్ అవుతూ ఉంటాము. సిమ్టమ్స్ కూడా ఎక్కువ అవుతాయి. యూరిన్ ఆపాపి రావడం కానీ, యూరిన్ ఫోర్స్గా రావడం కానీ, యూరిన్ సన్నగా రావడం కానీ ఇట్లాంటి ఇబ్బందులు అనేటివి ఫేస్ చేస్తూ ఉంటాము. నేను చెప్పిన విధానము విన్నారు కదా. ఈ విధానాలు ఫాలో అవ్వడం వలన మీకు ప్రోస్టాటోమెగాలి అనే సమస్య అనేది తగ్గుతుంది కొద్దిపాటి వరకు. ఈ విధానం అనేది ఫాలో అవ్వండి. న్యాచురల్ మెథడ్స్ ఫాలో అవ్వడం వలన మీకు ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది. Thank you.